సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలము షార్ట్ వీడియో చూస్తున్న మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనల గ్రంథం 32వ కీర్తన మొదటి రెండు వచనాలు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరు ధన్యులు లేదా ఎవరు ఆశీర్వదించబడిన వారు అనే అంశమును గురించి గత కొన్ని రోజులుగా మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మరి ఒక ధన్యత గురించి మనం ఇక్కడ చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎవరైతే నేను పాపిని అని గ్రహించి నా పాపమునకు ప్రాయశ్చిత్తము ఎలా జరుగుతుంది అని ఆలోచించి ఆ సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యములో నడుస్తున్నటువంటి వారు, లేదా తన పాపమునకు ప్రాయశ్చిత్తము కల్వరి సిలువలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు జరిగించారు అనే సత్యమును తెలుసుకొని జీవిస్తున్న వారు ధన్యులు అనే విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. తర్వాత యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. దేవుడు మన గురించి ఒక మంచి సాక్ష్యం చెప్పగలగాలి. ఎప్పుడు చెబుతాడు అంటే, మన పాపంలో మనం ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తుల వారి శిలువ రక్తంలోనే నా పాపములకు ప్రాయశ్చిత్తము జరిగింది అనేటువంటి విషయాన్ని నమ్మి ఆ మార్గంలో, అనగా యేసు మార్గంలో నడుస్తున్నాడో అలాంటి వారిని చూసి దేవుడు సంతోషిస్తాడు. వారిని నిర్దోషులుగా ఆయన ఎంచుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నీ పాపమునకు ప్రాయశ్చిత్తము కల్వరి శిలువలో జరిగిందనే సత్యాన్ని గ్రహించి నీవు ఆ యొక్క సత్యమును, అనగా యేసు ప్రభు ద్వారానే నా పాపములకు విముక్తి కలిగిందని నమ్మి జీవిస్తున్నావా? అలా జీవించే వ్యక్తి అయితే నీవు ఆశీర్వదింపబడిన వాడవు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మన పాపమునకు ప్రాయశ్చిత్తము యేసు రక్తంలోనే జరిగిందని విశ్వసించి ముందుకు కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.